మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ పరిశుద్ధ పాదాలను ఆశ్రయించి ఉన్నాం. మమ్మలను జ్ఞాపకం చేసుకోమని మీ పాదాల చెంత అడుగుచూ ఉన్నాం. అయ్యా, ఈ చిన్న ప్రార్థన ద్వారా నీ సన్నిధికి మేము వచ్చి ఉండగా ఈ ఉదయకాల నైవేద్యము వలె మా ప్రార్థన నీ సన్నిధికి అంగీకారం అవునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఉదయమున తండ్రి, అయ్యా నిన్నటి రోజంతా కాచి కాపాడి రక్షించి సంరక్షించి అయ్యా మంచి నిద్రను దయచేసి చురుకైన ఉదయముతో తండ్రి నిద్ర లేపిన దేవా మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ఉద్యోగాలు లేక ఆర్థికంగా ఆరోగ్యపరముగా తండ్రి యేసయ్య ఎంతో వేదనతో బాధతో అనేక మంది ఉంటున్నారు ప్రభువా. కన్నీరే ఆహారముగా అవుతుంది ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో, అయ్యా తండ్రి ఇదిగో అయా జీవితాన్ని కొందు ఎలా ముందుకు సాగించాలో తెలియక బలహీన పడుతున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభువా. అయా డిప్రెషన్స్, వేదనలు, బాధలు అనేక మందిని చుట్టుముట్టి ఉన్నాయి. అయా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా మీ ఆత్మ చేత నింపండి దేవా, నీ శక్తి చేత నింపండి దేవా, నీ ఆశ్చర్య కార్యాలు జరిగించండి దేవా. మహోన్నతమైన శక్తి వెలుగు ప్రకాశం ప్రతి బిడ్డపై ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నాను దేవా. ప్రతి బిడ్డను నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు నీ పరిశుద్ధ రక్తంతో కడగండి దేవా. ఏ బిడ్డ తండ్రి యేసయ్య బలహీనంగా ఉండడానికి వీల్లేదు ప్రభువా. అయ్యా నీ బిడ్డలు తండ్రి, నీవు రాజువు తండ్రి, నీ బిడ్డలందరూ రాజులుగా ఉండాలని, అయ్యా ఆశీర్వాదం నొందిన వారిగా ఉండాలని, అయ్యా మీ చిత్తము గనికే ఆ రోజు తండ్రి మా కొరకు తండ్రి పరలోకంలో నుంచి దిగి వచ్చి అయ్యా ఈ భూమి మీద బలియాగమయ్యారు దేవా. మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నా కొరకు పుట్టారు, అయ్యా నా కొరకు అనేక చిత్రహింసలకు గురి అయ్యారు, అయ్యా ఉమ్మి వేయబడ్డారు, అయ్యా నెట్టి వేయబడ్డారు, తన్నులు తిన్నారు ప్రభువా. అయ్యా నీ రక్తాన్నంతా నా కొరకు కార్చి కలువరి గిరిపై బలియాగమయ్యారు దేవా. మీకు స్తోత్రములు. అయ్యా మీరు చేసిన త్యాగము తండ్రి మేము అయ్యా తండ్రి ఇదిగో తండ్రి దేవునితో అయ్యా సంధి మాకు ఏర్పాటు చేసి మేము ఆయన సన్నిధిలో ఆయా పరిశుద్ధ పరలోకములో చేరాలని తండ్రి మా కొరకు ఎంతో పరితపిస్తున్నారు. మీకు వందనాలు. అయ్యా నేడు నా స్థితిని మార్చాలని మీరు ఎంతో ఆశపడుతున్నా. అయ్యా నా బలహీనతలు నీకు నాకు మధ్య అడ్డుదారిగా మిగులుతున్నాయేమో, నీకు నాకు మధ్య అడ్డుగా ఉంటున్నాయేమో ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా యేసయ్య గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో నీ ప్రార్థన వినకుండా నా చెవులు మందము కాలేదని, నిన్ను స్వస్థపరచకుండా నా చేతులు కుర్చీ కాలేదని సెలవిస్తున్నారు. కానీ నీకు నాకు మధ్య నీ పాపం అనే అడ్డుగోడ ఉంది. దాని వల్లనే నీవు ఇంకా స్వస్థత పొందక నీ ప్రార్థన వినబడకుండా అడ్డుగా ఉంటుందని మాట్లాడుతున్నారు. ప్రభువా, అదే యెషయా గ్రంథంలో నీ వాక్యం సెలవిచ్చుచున్నది, నీ పాపము కెంపు వలె ఎర్రవైనను దాని గొర్రె బొచ్చు వలె తెల్లపరుస్తానంటున్నారు. ప్రభువా, నా పాపాన్ని క్షమించు ప్రభువా. నీకు తండ్రి ఆయాసకరంగా జీవిస్తున్న నా బ్రతుకును మన్నించు దేవా. అయా, ఇక ముందు నాకు కావలసిన తండ్రి యేసయ్యా, ప్రతి విషయంలో ప్రతి ఆశీర్వాదంలో అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. నేను బలహీనురాలనై దేనికి పనికి రాని దానిగా వెళ్ళిపోకుండా అయా బ్రతికున్న కొన్ని రోజులు నీకు ఇష్టకరముగా మారు జీవించుటకు సహాయం చేయండి, ఇష్టకరంగా మారుటకు సహాయం చేయండి. నా ఇష్టాన్ని నెరవేర్చిన కాలం గతంలోనే చాలు దేవా, ఇంతవరకు చాలును. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వాక్యమనే శక్తి చేత నన్ను నింపు ప్రభువా. నేను బలహీనుడనైపోతున్నాను ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి దేవా, నన్ను బలపరచండి తండ్రి, సహాయం దయచేయండి. అయ్యా నాతో పాటు తండ్రి అయ్యా తండ్రి ఇదిగో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి దేవా. ప్రతి బిడ్డను బలపరచండి, నడినెత్తి మొదలుకొని అరి కాలు వరకు నీ రక్త ప్రోక్షణతో నింపి అయ్యా ప్రతి బలహీనతలను తండ్రి సరిచేయండి. కుటుంబాలలో సమాధానం, సఖ్యత, ప్రేమ, అనురాగాలను దయచేయండి. అయ్యా బిడ్డలు ఎలా చూసుకోవాలో తండ్రి నేర్పించండి. కుటుంబం పట్ల ఏ విధంగా బాధ్యత కలిగి జీవించాలో నేర్పించండి. తాగుడు, వ్యభిచారం, మోసం, దొంగతనం లాంటి తండ్రి ప్రతి విధమైన అపవిత్ర కార్యముల నుంచి విడిపించండి. అయ్యా ప్రతి కుటుంబంలో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసమును నింపండి ప్రభువా. సాత్వికమును దయచేయి ప్రభువా. అయ్యా నీ కొరకు జీవించినట్టు ప్రతి కుటుంబాన్ని సిద్ధపరచు దేవా. నీ ఆత్మాభిషేకం ప్రతి కుటుంబంలో అనుగ్రహించు దేవా. మీరు రాజు, ప్రభు, గొప్ప దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ పరిశుద్ధ పాదములను పట్టుకొని ఈ రోజు బ్రతిమాలుచున్నాను, సహాయం దయచేయి ప్రభువా. అయ్యా ఈ రోజు ఏ బిడ్డ ఆశీర్వాదం నందకుండా వెళ్ళడానికి వీలేదు. ఆ రోజు ఓబేదెదోము ఇంట్లో మీరు అడుగు పెట్టగా, నీ మందాసం అడుగు పెట్టగా ఆ కుటుంబంలో గొప్ప ఆశీర్వాదపు మార్గాలు తెరవబడ్డాయి ప్రభువా.
ఈరోజు అయా నా గృహంలో మీరు అడుగు పెట్టండి, నా జీవితంలో మీరు అడుగు పెట్టండి. ఇంతవరకు భారమైన నా పరిస్థితులను మార్చండి అయ్యా తండ్రి. ఇదిగో మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. ఇదిగో అయా తండ్రి, నీ ఆశీర్వాదము నొందిన నా కుటుంబం ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయం చేయండి. ప్రతి బలహీనతల నుంచి విడిపించండి, ప్రతి బంధకాల నుంచి విడిపించండి, అపవాది చిత్తం నుంచి విడిపించండి అయా, వాడి ఉద్దేశాల నుంచి విడిపించండి, వాడి చేతుల నుంచి చేయి జాడించి మీ చేతిలో మారు చేతులను హృదయాలను ఈ రోజు పెడుతున్నాం. మా పక్షాన్ని నిలబడి నీ గొప్ప కార్యాలు జరిగించు దేవా. అయ్యా మాకంటూ ఉన్నది లోకంలో ఎవరైనా బలవంతుడు అంటే మీరే ప్రభువా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ సహాయం అనుగ్రహించండి తండ్రి. మీ యొద్ద నుంచి పంపబడ్డాను ప్రభువా. అయ్యా మీ యొద్ద నుంచి నేను ఈ లోకంలో పంపబడ్డాను ప్రభువా. అయ్యా మీ కొరకే జీవించాలి, మీ కొరకే చనిపోవాలి. కానీ తండ్రి ఇదిగో మీ యొద్ద నుంచి పంపబడిన నేను సాతాను కొరకు జీవిస్తాను, జీవిస్తున్నాను. వాడి రాజ్యంలో అంటే నరకంలోనే పోతున్నాను. అలాంటి ఉద్దేశాలు ఈ రోజు మార్చండి ప్రభు. ఇంతవరకు చాలును, ఇక నుంచి వాడి కొరకు కాదు నీ కొరకు జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. అపవిత్రమైన ప్రతి పరిస్థితిని మార్చండి, పవిత్రపరచండి, సహాయం దయచేయండి అయా. ప్రతి విధమైన బలహీనతల నుంచి విడిపించండి అయా, సహాయం దయచేయండి. ప్రతి బిడ్డను తండ్రి బ్లెస్ చేయమని అయా, నీ రక్త ప్రోక్షణతో ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని. ఏ బలహీనత నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ఉందో ప్రతి బలహీనత, ఆర్థిక ఇబ్బంది, అనారోగ్య సమస్య, ఆయా ప్రతి విధమైన రోగమును యేసు నామములో బంధిస్తున్నాం. వాటి నుంచి సంపూర్ణ విడుదల, రక్షణ అయా అనుగ్రహించమని. ప్రతి బిడ్డకు కావలసిన ఈ రోజు, ఈ నూతనమైన రోజు ఆశీర్వాదాలు, అదే విధంగా సహాయం సహకారం మీరు అందించమని. ఈ రోజు మొత్తం మీ సన్నిధి తోడుగా ఉంచి అయా ప్రతి బిడ్డ విషయంలో నూతనమైన కార్యాలను జరిగించమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఇచ్చి నీ కృతజ్ఞతా ప్రార్థనని పాదాల చెంత అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you.